హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Shiny World. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనున్న ఈ బెల్ ఐకాన్ మీరు నొక్కినట్లయితే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈరోజు నేను మీ అందరికీ ఎంతో రుచికరమైన బీరకాయ తొక్కల పచ్చడి ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట, ఎవరైనా హ్యాపీగా చేసేసుకోవచ్చు. ముందుగా అయితే మనం బీరకాయల్ని ఈ విధంగా అయితే తొక్క తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వాటిని మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఫ్రై చేసినప్పుడు, గ్రైండ్ చేసినప్పుడు మనకు ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఒక పాన్ పెట్టి దాంట్లోకి మనం పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటేనే పచ్చడికి చాలా స్పైసీగా ఉండి పచ్చడి అనేది బాగుంటుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను. వేసి కొంచెం సేపు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వాటిని మనం ఈ విధంగా అయితే పక్కకు తీసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు సేమ్ దాంట్లోనే మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అయితే మనం మంచిగా కడుక్కొని ఆ ప్యాన్లోకి అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల బీరకాయ అనేది పచ్చి వాసన పోతుంది, మంచి సువాసన వస్తుంది అండ్ పచ్చడి అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను మళ్ళీ ఫ్రై చేసుకుంటున్నాను బీరకాయ తొక్కలు అనేది. బీరకాయ అనేది చాలా చాలా మంచిదండి. సో డైలీ మీరు మీ డైట్లో అయితే ఇంక్లూడ్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది, డైజెషన్ కూడా చాలా బాగుంటుంది అనమాట బీరకాయ అనేది. ఇప్పుడైతే తగినంత సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట. ఈ బీరకాయ అనేది మనకి ఐసైట్కి ఇంప్రూవ్ అవ్వడానికి బాగా యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఎవరైతే కాన్స్టిపేషన్తో బాధపడుతున్నారో వాళ్ళకు కూడా బాగా యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల బీరకాయ అనేది తీసుకుంటాం వల్ల డైలీ చాలా చాలా మంచిది హెల్తీకి అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇలాగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే బాగుంటుందన్నమాట. ఇప్పుడు నేను కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇదంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. హై ఫ్లేమ్లో చేసుకున్నారనుకోండి ఉత్తినే మాడిపోతుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి నేను కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసం అనమాట. అంటే మంచి సువాసన వస్తుంది కదా. ఈ విధంగా అయితే మళ్ళీ ఫ్రై చేసుకొని మనం స్టవ్ అనేది ఆపేసేసి పక్కకు పెట్టుకోవాలి. అది చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుంటామే అంతే. ఈలోపు నేను కొంచెం చింతపండు అయితే నానబెడుతున్నాను అనమాట. మీరు కావాలనుకుంటే దీంట్లో టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా చింతపండు ఇష్టం లేకపోతే టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రై చేసుకున్నప్పుడు టమాటా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేను చింతపండు కూడా నానబెట్టుకున్నాను కదా, ఇప్పుడు అంతా కూడా మిక్సీ జార్లో వేసుకుని నేను మిక్సీ పట్టడమే అంతే. వీటన్నిటిని కూడా మనం మిక్సీ జార్లో వేసుకుంటున్నాము. ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కల్ని, పచ్చిమిర్చి అండ్ కొంచెం చింతపండు అండ్ కొంచెం వెల్లుల్లిపాయ అయితే యాడ్ చేస్తున్నాను. వీటిని అన్నిటి కూడా బాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అప్పట్లో అయితే మనకి ఇవే రోట్లో రుబ్బేవారు అనమాట. అప్పుడు టేస్ట్ వేరు కదా, ఇప్పుడు మనకు అంతా ఆటోమేటిక్ వచ్చేసింది కాబట్టి సో ఇలాగైతే మనం చేసేసుకోవడమే అంతే. సో చూస్తున్నారు కదా, ఎంతో రుచికరమైన బీరకాయ తొక్కల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో మీకు కానీ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరికీ షేర్ చేయండి. So thank you so much for watching all my videos. Thank you all.